సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పాతర్ల రమేష్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు తమ ప్రభుత్వం ఆర్టీసీ బస్సుల ఉచిత ప్రయాణం ఆగస్టు పదిహేను నుండి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు లాంఛనంగా ప్రారంభిస్తారని తెలిపారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత తొలి విడత తల్లికి వందనం పథకం కింద అరవై ఏడు పాయింట్ ఇరవై ఏడు లక్షల మంది విద్యార్థిని విద్యార్థులకు లబ్ధి చేకూర్చిన ప్రభుత్వమని ఆయన కొనియాడారు.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత తొలి విడత తల్లికి వందనం పథకం కింద అరవై ఏడు పాయింట్ ఇరవై ఏడు లక్షల మంది విద్యార్థిని విద్యార్థులకు లబ్ధి చేకూర్చిన ప్రభుత్వమని ఆయన కొనియాడారు. తల్లికి వందనం కింద ప్రతి విద్యార్థికి పదిహేను వేల రూపాయల చొప్పున వారి తల్లుల ఖాతాల్లో జమ చేసినట్టు ఆయన తెలిపారు. దీపం పథకం కింద అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ఏటా మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నామని ఆయన తెలిపారు. అందుకు ప్రభుత్వం రెండు పాయింట్ ఆరు వందల ఒకటికి కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించినట్టు ఆయన తెలిపారు. రాష్ట్రంలో పేద ప్రజల కోసం రాష్ట్ర ప్రభుత్వం రెండు వందల నాలుగు అన్న క్యాంటీన్లను పునరుద్ధరణ చేసి కేవలం ఐదు రూపాయలకే నాణ్యమైన భోజనాన్ని అందిస్తున్నామని ఆయన తెలిపారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు వృద్ధులు, వితంతువులకు నాలుగు వేల రూపాయల చొప్పున, దివ్యాంగులకు, కుష్టి వ్యాధిగ్రస్తులకు ఆరు వేల రూపాయల చొప్పున, కిడ్నీ కాలేయం బాధితులకు పదివేల రూపాయల చొప్పున, పూర్తి వైకల్యం ఉన్న వారికి పదిహేను వేల రూపాయల చొప్పున అరవై ఐదు లక్షల లబ్ధిదారులకు ఈ పథకం కింద లబ్ధి పొందారని ఆయన తెలిపారు. ఎస్సీ వర్గీకరణ సామాజిక న్యాయానికి కొత్త శకం, సమాన అవకాశాలు, సోషల్ రీ ఇంజనీరింగ్ కి నాంది పలికిందని ఆయన తెలిపారు. రాష్ట్రంలో ప్రజలకు నిద్ర లేకుండా చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను తమ ప్రభుత్వం రద్దు చేసిందని ఆయన తెలిపారు.